ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం ప్రతి సంవత్సరం మే 31వ తేదీన జరుపుకుంటారు. ఈ దినోత్సవం ముఖ్య ఉద్దేశ్యం ప్రజలకు పొగాకు వాడకం, డ్రగ్స్ మరియు ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘన వల్ల కలిగే దుష్ప్రభావాలపై అవగాహన కల్పించడం. ఈ సంవత్సరం ప్రపంచ ఆరోగ్య సంస్థ మరియు పలు ప్రభుత్వ సంస్థలు పొగాకు పరిశ్రమ చేస్తున్న మోసపూరిత వ్యూహాలను ప్రజల ముందుకు తీసుకువస్తున్నాయి. ముఖ్యంగా యువతను ఆకర్షించే తప్పుడు ప్రకటనలను అరికట్టేందుకు చర్యలు తీసుకుంటున్నాయి. మన రాష్ట్రంలో కూడా న్యాయశాఖ, పోలీసులు భారీ స్థాయిలో ర్యాలీలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో జిల్లా జడ్జి అమ్మన్న రాజా, సీనియర్ సివిల్ జడ్జి శైలజ, ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులతో కలిసి స్థానిక కోర్టు నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు ప్రజలకు డ్రగ్స్ మరియు పొగాకుకు వ్యతిరేకంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి అమ్మన్న రాజా మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాలు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడమే కాకుండా సురక్షిత జీవనానికి దారి తీస్తాయని, పొగాకుకు దూరంగా ఉంచి ఆరోగ్యకరమైన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తాయని ఆయన అన్నారు.
సాధిద్దాం, సాధిద్దాం, డ్రగ్స్ రహిత సమాజాన్ని సాధిద్దాం.
జిల్లా న్యాయ సేవాధికార సంస్థ యొక్క సౌజన్యంతో ఈ రోజున ఈ ట్రాఫిక్ రూల్స్ మీద అవగాహన కలిగించడానికి, మాదక ద్రవ్యాల యొక్క వినియోగం గురించి, వాటి యొక్క నష్టాల గురించి తెలియజేయవలసిందిగా మా మండల లీగల్ సర్వీస్ అథారిటీ ఆళ్లగడ్డ వారికి ఆదేశాలు రావడం జరిగింది. ఆ సదుద్దేశంతో ఈ రోజున ర్యాలీ నిర్వహించాం, ప్రజల్లోకి బాగా అవగాహన తీసుకెళ్ళడానికి. అంటే మత్తు పదార్థాలకి బాగా యువత బానిస అవుతుంది. అన్లెస్ మన ప్రతి ఒక్కరు, తల్లిదండ్రులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, బంధువులు కానివ్వండి, పబ్లిక్లోంచి మనం చేసుకున్న చట్టాలు మనకి కానీ మనం ఇంప్లిమెంట్ చేయకపోతే వీటిని అరికట్టడం చాలా కష్టమవుతుందనే ఉద్దేశంతో ప్రజల్లో అవగాహన కలిగించడానికి మరి ముఖ్యంగా ఈ రకమైనటువంటి ర్యాలీస్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఉన్న చట్టాలని సద్వినియోగం చేసి మనంతటికి మనం ప్రతి ఒక్కరూ కూడా మనం బాధ్యతగా స్వీకరించి ఈ మాదక ద్రవ్యాల్ని అరికట్టాలి. అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ పాటించినట్లయితే హెల్మెట్ ప్రతి స్టూడెంట్ కంపల్సరీగా టూ వీలర్ ఉన్నటువంటి ప్రతి స్టూడెంట్ హెల్మెట్ ధరించినట్టయితే మనం చాలా వరకు ప్రమాదాలను నివారించడం జరుగుతుంది. నివారణ ద్వారా ఏదైనా సాధ్యమవుతుంది. Prevention is better than cure అన్నారు. కాబట్టి ప్రజల్లో అవగాహన తెలియజేయడం కోసం ఈ రోజున న్యాయమూర్తులైన ఆళ్లగడ్డ న్యాయమూర్తులైనటువంటి అందరం కలిసి ఇదే రకంగా మొత్తం ఆంధ్రప్రదేశ్లో అంతా జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి, ఈ యొక్క మాదక ద్రవ్యాలను నిషేధించాలని చెప్పి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని చెప్పేసి ఈ సభాముఖంగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.